అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కంటి చూపును పెంచే ఈ క్యారెట్ రైస్ పిల్లలు లంచ్ బాక్స్లోకి పెడితే వాళ్ళు టేస్టీగా ఇష్టంగా తింటారండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే వీడియో చూసే ముందు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకుందాము. ఇందులోకి ఒక గరిటె దాకా ఆయిల్ అయితే వేసుకొని చెక్క, లవంగం, యాలక్క వేసుకుందాము. అలా వేసిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగిండేదైతే వేసేసుకుందాము. అది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అలాగే కొద్ది కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇది క్విక్గా ఈజీగా అయిపోతుందండి. ఒక పది నిమిషాల్లో అయితే మనం చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే వేసేసుకుందాము ఒక రెండు మూడు. అలాగే ఇక్కడ నేనైతే ఒక కప్పు దాకా క్యారెట్ని అయితే తీసుకున్నాను. మీ రైస్ క్వాంటిటీని బట్టి క్యారెట్ని అయితే డబల్ చేసుకోండి. ఇదైతే మన తిరువాతలోకి అయితే వేసేసుకొని క్యారెట్ త్వరగానే మగ్గిపోతుందండి. ఒక రెండు మూడు నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇంకొద్దిసేపు అయితే మగ్గిచ్చేసుకుంటే క్యారెట్ అయితే మగ్గిపోయింది ఆల్మోస్ట్గా. ఇక్కడ ఇందులోకైతే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. పిల్లలకు కాబట్టి ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల వాళ్ళకి బలం కూడా వస్తుంది కదండి. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం తగినంత కారం అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము చెక్క లవంగం వేసాం కాబట్టి ఒక హాఫ్ కారము, అలాగే ధనియాల పొడి కొద్దిగా వేసుకొని అంతా ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. అలాగే ఇక్కడ రైస్ అయితే ముందుగానే నేను పొడి పొడిగా వండేసుకున్నాను అనమాట. ఇలా వండిన తర్వాత ఇందులోకైతే ఒకటిన్నర కప్పు దాకా నేను రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది లంచ్ బాక్స్ కోసమని నేను పిల్లలకి అయితే చేశాను. అలాగే ఒక చెక్క నిమ్మరసం అయితే ఇలా పిండేసుకుందాము. ఇలా పిండడం వల్ల మనం కాస్త అన్నం మెత్తబడినా కూడా ఇలా నిమ్మరసం వేయడం వల్ల పొడి పొడిగా అవుతుంది. అంత బాగా మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకైతే తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నంని బాగా కలిపేసుకుందాము, మన క్యారెట్ అదంతా మిక్స్ అయ్యే వరకు. ఇందులోకైతే అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుంటే మన టేస్టీగా క్విక్గా అయిపోయే క్యారెట్ రైస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇది తినడం వల్ల పిల్లలకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. మీకు ఈ వీడియో నచ్చినట్టే మర్చిపోకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఎంతమంది క్యారెట్ రైస్ ఇలా ప్రిపేర్ చేశారు నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రిపేర్ చేయకోకుండా ఒకసారి ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కూడా తెలియజేయండి. Thank you so much for watching this video. నేనైతే మా పాపకు లంచ్ బాక్స్లో కూడా పెట్టేశాను.